అన్న Mirai Movie చూడటం జరిగింది. మిరాయి అయితే నాకు బాగుంది అనిపించింది. ఎందుకంటే ఆ మనోజ్ గారు కానీ తేజ గారు కానీ వాళ్ళు కష్టపడిన కష్టం అయితే చాలా బాగుంది. కార్తీక్ ఘట్టమనేని గారు డైరెక్షన్ సినిమాటోగ్రఫీ అయితే కనుక చాలా అద్భుతంగా చూపించారు. సినిమాలో ఏదైనా గొప్పతనం ఉందంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి. ఎరగొట్టాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనోజ్ గారిది తేజ గారిది యాక్టింగ్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు. ఏదేమైనా కానీ ఇంటర్వెల్ సీన్ ఒకటి, ఎండింగ్ సీన్ ఒకటి, ఈ రెండు సినిమా ప్లస్ పాయింట్లు అనుకో చెప్పుకోవచ్చు. ఈ రెండాట్ల కోసం మనం ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినా తక్కువ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అద్భుతమైన బ్యాన్ అయితే ఇచ్చారు. క్లైమాక్స్ అయితే చెప్పవసలేదు. నిజంగా హనుమాన్ సినిమాలో గూస్ బంప్స్ ఏ రకంగా వచ్చాయో ఇందులో కూడా క్లైమాక్స్ కూడా గూస్ బంప్స్ అయితే వచ్చింది కాబట్టి అందరికీ నచ్చే మెచ్చే అనిపించింది. ఎక్కడన్నా మైనస్ ఉందంటే సాంగ్స్ కూడా కొంచెం మైనస్ అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా అయితే బాగుంది, అందరికీ నచ్చుతుంది. Out of five rating two point five నుంచి త్రీ వరకు ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరు చూడండి. మిరాయి సినిమా ఒక మిరాకిల్ జరిగింది. Thank you.
Mirai two expectation చేయొచ్చా?
లేదు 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 అంత లేదు. ఎందుకంటే హీరో అయిపోయాడు అక్కడ, హీరో అయిపోయాడు కాబట్టి మనం చివడానికి ఏం కనపడలేదు.
సూపర్ ఉంది. క్లైమాక్స్ లో అయితే సూపర్ ఉంది. కానీ లాస్ట్ ఒక సాంగ్ పెట్టలేదు. కానీ ఆవిడ బాగా యాక్ట్ చేశారు, మదర్ క్యారెక్టర్ బాగా యాక్ట్ చేశారు. కానీ మాకు బాగా అనిపించింది అంటే ఆయన స్టిక్ ఉంటది, అది బాణము. ఆయన చేసిన editing plus song B G M super ఉంది.
అంటే ఏలా కనిపించిందా లేకపోతే మంచి ఒరిజినల్ విఎఫ్ఎక్స్ పెట్టారంటారా?
మనకి హనుమాన్ సినిమా చూసినప్పుడు ఎలా అనిపించింది నాకు అట్లా అనిపించింది నాకైతే. కానీ లాస్ట్ లో ఆయన కర్ర దొరికినప్పుడు ఆయన మనోజ్ అన్న హీరోని కింద పాడేస్తారు ట్రైన్ నుంచి. అక్కడ వచ్చే సీన్ ఉన్నాక అందరు కర్ర పట్టుకొని మామూలుగా లేదు. Please watch and theatres.
అంటే ఇప్పుడు Hanuman లో చూసినట్టు ఏదో ఒక వెపన్ అయితే కనిపిస్తుందా మరి ఇందులో కూడా? అంటే లైక్ హనుమాన్ లో కూడా మనం అది చూసాము.
అవును, ఆ హనుమాన్ కూడా కనబడతారు, కానీ ఎంత న్యాచురల్ గా తీసారంటే అక్క సూపర్ ఉంది.
అంటే ఇక్కడ క్యామియో రోల్ ఉంటదని బయట బాగా హైప్.
మనోజ్ అన్న ఇంటర్నేషనల్ స్టార్ పక్కా ఎదుగుతాడు భయ్యా, ఇది పక్కా రాసి పెట్టుకోండి. మిరాయి మరో హనుమాన్ టూ త్రీ చూపించేసింది మొత్తం. మిరాయి మాత్రం హనుమాన్ వన్ టూ త్రీ మించిపోతుంది భయ్యా. ఈ సినిమా మాత్రం కేక కెవ్వు కేక అంటే కెవ్వు కేక. ఎవరు ఊహించరు, ఎవరు ఊహించరు రీతిలో తెలుగు ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొడుతుంది పక్కా సినిమా మాత్రం పక్కా రికార్డు బద్దలు కొడుతుంది. చూడండి ఎన్ని సినిమాలను బీట్ చేసిపోతుందో ఇంటర్నేషనల్ గా పక్కా ఎదుగుతుంది భయ్యా. సినిమా మాత్రం సూపర్ ఉన్నది. మనోజ్ అన్న మొత్తం బీభత్సం అంటే బీభత్సంగా చేసేసింది సినిమా. తేజ గారి యాక్టింగ్ సూపర్. తేజ గారి యాక్టింగ్ కంటే మనోజ్ అన్న యాక్టింగ్ ఇంకా సూపర్
మైక్ ఫేస్ చూసుకోండి భయ్యా.
భయ్యా. సినిమా మాత్రం కిరాకు బాక్స్ బద్దలు కొట్టేసింది భయ్యా. Manchu Manoj అన్న గెటప్ లో వచ్చిన నేను కూడా ఆ సినిమాలో ఆయన ఇదే గెటప్ ఉంటది. చెప్పండి భయ్యా ఏమైనా డౌట్స్ ఉంటే. సినిమా మాత్రం సూపర్.
చాలా బాగుందన్న, ఎక్స్ట్రా డేర్ అసలు.
సో ఫస్ట్ హాఫ్ ఎలా ఉంటుందంటే తెలుగు సినిమాలు ఇప్పటివరకు మనం చూడండి విజువల్స్ అయితే ఉంటాయి. ప్రౌడ్ గా చెప్పుకోవచ్చు తెలుగు సినిమా అని చెప్పి, చాలా రెగ్యులర్ చెప్పుకోవచ్చు ఇది మన తెలుగు సినిమా అని చెప్పి. ఆ లెవెల్లో విజువల్స్ అయితే ఉంటాయి. Extraordinary action blocks, extraordinary visuals, next level ఉందన్న. మొత్తం ఓన్లీ ఒక పోలీస్ శాఖ ఒకటి కొంచెం అటు ఇటు ఉంది కానీ మిగతా మొత్తం ఎక్స్ట్రాడినరీ అన్న. నెక్స్ట్ లెవెల్ ఉంది, నెక్స్ట్ లెవెల్.
మనోజ్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
ఇద్దరు మనోజ్ గారైనా సబ్జా గారైనా లేదంటే శ్రేయ గారైనా సరే, జగత్బాబు అయినా సరే, తక్కువ లిమిటెడ్ క్యారెక్టర్స్ ఉన్నా సరే నెక్స్ట్ లెవెల్ అన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ. తెలుగులో ఇలాంటి విజువల్స్ ఇంకొక మూవీలో లేవు, ఇంకొక రావు కూడా ఈ మధ్యకాలంలో రావు. వాళ్ళు Background music main asset అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్న, అది చాలా బాగుంది.
Background music.
ప్రతి సీన్ దగ్గర కూడా చాలా లేపారు. అండ్ ఓవరాల్ గా అయితే చూసుకుంటే మనం హనుమాన్తో కంపేర్ చేసుకోకపోతే చాలా బాగుంది, కానీ వన్స్ మీరు హనుమాన్తో కంపేర్ చేసుకుంటే డిసప్పాయింట్ అవ్వచ్చు. కానీ ఫస్ట్ హాఫ్ వరకు the best first half in the T F I industry. Yeah.
Scoring ఎక్కడైనా అనిపించిందా?
తేజ సజ్జాలో ఒక ఆరా ఉంది. ఆ ఆరా చిరంజీవికి ఉంటుంది కదా, ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్ పెడతారు కదా, అలా అనిపించింది అనమాట. చాలా బాగా చేశాడు.
Manchu Manoj విలన్ రోల్ చేస్తున్నారంట కదా, ఎలా ఉంది? ఫస్ట్ టైం ఆయన విలన్ రోల్.
Manchu Manoj కూడా చాలా చాలా బాగా చేశాడు. హీరో రోల్స్లో చూడాలి ఇంకా, బట్ చాలా బాగుంది మూవీ.
అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా కొత్తగా ఉంది. మనకి తెలుగులో మనం ఇట్లాంటివి చూడము, కాకపోతే చాలా బాగుంది.
అన్న కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్ ఎలా ఉంది? స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా.
బాగుందండి, డెఫినెట్గా బాగుంది.
అన్న ఏదైనా సర్ప్రైజ్ ఉందా? సర్ప్రైజ్ ఏమన్నా ఉందా ఆడియన్స్కి?
సర్ప్రైజ్ అట్లా ఏం లేదు, చాలా బాగుంది.
ఈ సినిమాలో villain role main Manchu Manoj కాదు, ఇంకొక క్యారెక్టర్ ఉన్నారని చెప్పి ఆల్రెడీ న్యూస్ లో వైరల్ అవుతుంది. మీరు లాస్ట్ లో విలన్ ఎవరు?
లేదండి, Manchu Manoj.
Manchu Manoj main villain. Part two ఎలా ఉండబోతుంది అంటారు?
పార్ట్ టూ ఉందని కూడా తెలియదండి.
ప్రభాస్ గారు ఉన్నారని చెప్తున్నారు అది.
యా లేదండి, ప్రభాస్ ఏం లేరు. చాలా బాగుంది మూవీ అయితే.
రానా గారు కూడా ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి.
లేదండి, రానా లేరు, ఆ, ప్రభాస్ గారు లేరు, ఎవరు లేరు. చాలా బాగుంది.
ఎక్కడున్న కాళ్ళు ఎగరేసుకుని కాళ్ళు ఎగరేసుకునేలా చేశాడు. మీ మీద ఈగ వాలినా ఢిల్లీ తగలబెట్టేసేలా ఉన్నాడు Manchu Manoj. ఆయన టూ పాయింట్ ఓ స్టార్ట్ అయింది, అన్ని రికార్డులు బద్దలైపోతాయి. Manchu Manoj అన్న ఇంకా వేరే లెవెల్ ఉంది.
బాలీవుడ్ స్టార్ ఇలాంటి సినిమా నేను లైఫ్ లో చూడలేదు.
చెప్పు.
ఏమి సినిమా, ఏమి యాక్టింగ్, ఏమి ఫైట్లు, అబ్బా ఇగో కట్టే ఇగో
జై శ్రీరామ్. వేరే లెవెల్ భయ్యా.
వావ్ సూపర్ సినిమా.
కాకినాడ వెళ్తే గుర్తొస్తుంది కాజా. సూపర్ మ్యాన్ హీరో అంటేనే మన తేజ. ఇచ్చి పడేశాడు భయ్యా మొత్తానికైతే.
అందరికీ హాయ్, ఇప్పుడే చూశాను మిరాయి.
చాలా హైప్ చేసి చూపిస్తారు, బట్ క్లైమాక్స్ లో చాలా తేలిక చంపారు. అది నాకు చాలా అంటే కథనేం ఫస్ట్ నుంచి ఏదైతే బిల్డ్ చేసుకున్నారో అదే జరగకూడదని కోరుకుంటా ఒక ప్రేక్షకుడిగా. కానీ ఆల్రెడీ అయిపోతుంది, కానీ రాముడు వస్తాడని నాకు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. అక్కడ కూడా ఎదవలు చేశాడని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తాను, ట్రైలర్ టీజర్తో పబ్లిక్ ఒక ఎదవం చేశాడని చెప్పుకోవచ్చు ఆ గౌతమ్ కట్టని గారు. నిజంగా చెప్తున్నాను, ప్రైజులు పెంచకుండా బిజినెస్ ఎక్కువ చేయకుండా మంచి పద్ధతి చేశారు. ఒక యావరేజ్ స్టాక్ తోనే రికవర్ అవ్వచ్చేమో కానీ ఒక సినిమా పరంగా హైప్ చేసి వస్తే మాత్రం నిజంగా డిసప్పాయింట్ అవుతున్నా. బీజిఎం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనోజ్ గారు యాక్టింగ్ అని, మనోజ్ గారు చాలా యాక్టింగ్ చాలా బాగుంది. ఆయన ఫైట్స్ కూడా చాలా గ్రాండియర్గా ఉంటాయి, చాలా రిచ్ఫుల్గా ఉంటే బాగుంటాయి అనమాట. అలాగే చేసే దగ్గర మన మనోజ్ గారి క్లైమాక్స్ ఫైట్ అయితే మైనస్ అని చెప్పుకోవచ్చు సినిమాకి. ఎవరు వచ్చినా ఆ ట్రైలర్ టీజర్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదో సినిమా చూద్దామని వస్తే కనుక ఏదో చూసి వెళ్తారు అంతే అన్న సినిమా. యావరేజ్ మూవీ అంతే. Thank you.
ఏదన్నా విజువల్ ఎఫెక్ట్స్ బాగున్నాయి సినిమా. విజువల్ విజువల్ ఎఫెక్ట్స్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది మనకి.
అంటే ఎక్కువ పెంచారంటున్నారు కదా, దాని మీద మీరు ఏం చెప్తారు?
పెంచలేదు, టికెట్ రేటు పెంచకుండా హైప్ ఎక్కువ పెంచారు. బట్ హైప్ తగ్గ సినిమా లేదు, ట్రేజర్ తగ్గ ట్రైలర్ తగ్గ సినిమా లేదు. ఒక యావరేజ్ చెప్పుకోవచ్చు. ఆ బీజం విజువల్ ఎఫెక్ట్స్ బాగున్నాయి. ఆ గరుడ వాహనం సీన్స్ ఉంటాయి రెండు, అవి నిజంగా కూర్చొని చాలా అంటే చాలా మంది సినిమా అంతటి కూడా అవే బాగుంటాయి అన్నమాట సీన్స్.
గ్రంథం గురించి అసలు ఆ ఫైటింగ్ సీన్ విజువల్స్ కావచ్చు, అసలు మామూలుగా పెట్టలేదు భయ, ఎక్సలెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చు.
రాలేదా కెల్విన్ ఇంతగానో?
నిజంగా తేజ సజ్జా గారి సినిమా, తేజ సజ్జా గారి కెరియర్ లో one of the best top one cinema అని అంటే మిరియా మిరాయి సినిమా అని చెప్పేసి చెప్తానా.
ఆ?
నిజంగా ఇంటర్వెల్ బ్యాంగ్ సీన్ నిజంగా ట్విస్ట్ భలే పెట్టాడు భయ్య. And songs, background score, music, visuals నిజంగా ఎక్కడ కూడా డిసప్పాయింట్ అనిపించలేదు భయ్య. నిజంగా ఒక one of the best biggest strong comeback అన్న సినిమా. ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ ఏంటంటే భారతదేశంలో ఉన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా, చూడదగ్గ సినిమా, అందరికీ నచ్చే సినిమా, అందరు మెచ్చే సినిమా అన్న ఇది.
మనోజ్ క్యారెక్టర్ ఎట్లా ఉంది?
ఓకే అన్న.
Manchu Manoj ఎట్లా ఉంది క్యారెక్టర్?
Manchu Manoj గారి acting performance last climax scene అంటే మామూలుగా ఏ సినిమాలో అయినా సరే హీరో విలన్స్ ఏంటంటే కొట్టుకోవడం మనం కామన్ గా చూస్తుంటాము. కానీ లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే ఒకటే ఒక ఫైట్ సీన్ ఎలివేషన్ పెట్టారు భయ్య. అసలు అది మామూలుగా పెట్టలేదు. నువ్వా నేనా అనే రేంజ్ లో నిజంగా మోహన్ బాబు గారికి అసలు సిసలైన సరైన ఒరిజినల్ వారసుడు ఎవడు అని అంటే Manchu Manoj అనే చెప్తా అన్న. విలన్.
ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేసాము, కానీ నార్మల్గా స్టార్ట్ అవుద్ది అండ్ ఒరిజినల్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆ, ఎక్కడ ఇలా ఫేక్గా చూపించలేరు.
హ్మ్.
విజువల్స్ కూడా చాలా బాగున్నాయి, విఎఫ్ఎక్స్ కూడా ఎక్కడ తగ్గలేదు, పిక్సెల్ పర్ఫెక్ట్ ఉన్నది.
సో, Manchu Manoj గారు ఎలా అనిపించారు?
మనోజ్ కెరియర్స్ బెస్ట్ మూవీ అనుకోవాలి, ఎందుకంటే మనము ఏదో ఓల్డ్ మూవీ చూసాం ఆయనవి, రీసెంట్గా ఇప్పుడు చూడలేదు అరే ఇలా పెద్ద మూవీ అని.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా వచ్చింది, అది తక్కువ మంది చూసిండే.
హ్మ్.
కానీ ఈ మూవీలో మాత్రము అంటే అందరు ఇష్టపడతారు.
హ్మ్.
అసలు మనోజ్ ఉన్నాడు ఒక హీరో మన తెలుగు ఇండస్ట్రీలో అని చాలా మందికి తెలియదు కదా, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఇది వరల్డ్ వైడ్ హిట్ అవుద్ది అండ్ కలెక్షన్ అయితే చెప్పలేము మనము, థౌజండ్ క్రోడ్ కొట్టేయచ్చు, అంత బాగుంది మూవీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్
మ్యూజిక్ ఎలా ఉందన్న? మ్యూజిక్.
మ్యూజిక్ స్కోర్ కూడా బాగుంది, ప్రతి సీన్కి అంటే న్యాయం చేస్తుంది, ఎక్కడ కూడా ఇలా బోర్ చేయదు. సాంగ్స్ కూడా ఉంటాయి. And my favourite heroine Shriya Saran, she so beautiful. తన క్యారెక్టర్ అంటే బాగుంది అండ్ యాక్టింగ్ ఎక్కడ కూడా ఇలా అనిపించదు, ఆ, అరే బాగా చేయట్లేదు అని. చాలా సూపర్గా ఉంటుంది, చాలా న్యాచురల్గా వచ్చింది. She so amazing.
ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా ఒక చేంజ్ నిలిచిపోతుంది. హనుమాన్ తర్వాత అంటే మళ్ళీ తేజ గారికి, హీరో గారికి మళ్ళీ ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. గ్రాఫిక్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తాం. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుంది. సాంగ్స్ లేకున్నా కూడా సినిమా బాగా గుంజుకొచ్చిన సినిమా మాత్రం ఒక రేంజ్ అనుకోవచ్చు. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. మనోజ్ గారి కెరియర్ లో విలన్ యాక్టింగ్ మాత్రం అదరగొట్టేసిండు. సినిమా ఎంత అయినా తక్కువనే, గ్రాఫిక్స్ కానీ, ఫైట్స్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ అన్ని ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం. ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ చెప్పొచ్చు.
మూడు వందల కోట్లు కొడుతుందా?
ఇది మాత్రం చాలా సూపర్ ఉంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఈ సినిమా పెద్ద సినిమా, గ్యారంటీ సినిమా అయిపోయింది. అంతా అంతా బాగుంది సినిమా. ఇది blockbuster, blockbuster, blockbuster.
చూశాను మిరాయి.
Mirai cinema ఇంత బ్లాక్ బస్టర్ అవుతుందని నేను కల్లా కూడా అనుకోలేదు. అసలు Manchu Manoj గారి యాక్టింగ్ ఏంటి, తేజ గారి యాక్టింగ్ ఏంటి, జగపతి బాబు గారి యాక్టింగ్ ఏంటి, అబ్బా అన్నా ఎవరు హీరోయిన్ ఉంది కదా శ్రియా, శ్రియా యాక్టింగ్ ఏంటి, అబ్బా అబ్బా ఏంటి మీరు ఇంత ఇంత బ్లాక్ బాస్టర్ హిట్ ఇస్తారు అనుకోలేదు మాకోసం.
శ్రియా.
కా- కార్తిక్ గారు మీకు శతకోటి దండాలు సార్. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి సినిమా నేను చూ చూడలేదు ఎప్పటివరకు, ఇప్పుడు చూసినా ఇలాంటి సినిమా మళ్ళీ వస్తుందో తెలియదు కానీ దీనికి మించే ఉంది. హనుమాన్ సినిమా చూసింది కదా, హనుమాన్ సినిమాకి పదింతలు ఎక్కువ ఉంది సినిమా. హనుమాన్ సినిమాలో ఎట్లా చూసినావా అంటే చూసినావా, అందులో స్టిక్ ఉంటది. స్టిక్ లాస్ట్ లో శ్రీరాముడు వాడిన స్టిక్ వస్తుంది లాస్ట్ లో, గూస్ బంప్స్.